Kurnool జిల్లాలో ఉల్లి రైతన్నలకు కన్నీరు పెట్టిస్తోంది. ఎగుమతులు లేక ఉల్లి రైతులు దిగాలు తీస్తున్నారు. ముఖ్యంగా పెద్ద ఎత్తున ఉల్లి రైతులు మార్కెట్కు ఉల్లిని తీసుకొస్తున్నారు. అయితే సరైన గిట్టుబాటు ధర లేకపోవడంతో మార్కెట్లో కుప్పలు కుప్పలుగా ఉన్నాయి ఉల్లి. మరోవైపు పొరుగు రాష్ట్రాల్లోనూ ఉల్లికి డిమాండ్ తగ్గడంతో క్వింటా ఉల్లిపాయలను కేవలం 1200 రూపాయలకే కొనుగోలు చేస్తున్నారు మార్క్ ఫెడ్ అధికారులు. దీంతో పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదంటూ ఉల్లి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైట్, కర్నూలులో ఉల్లి రైతు దిగాలుగా అక్కడ పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి, గిట్టుబాటు ధర రావడం లేదంటూ కూడా అన్నదాతలు విలపిస్తున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అడిగి తెలుసుకుందాం. ప్రసాద్,
సునీల్, కర్నూలు జిల్లాలో ఉల్లి మార్కెట్కి ఉల్లి పోటెత్తడం జరిగింది. ప్రధానంగా
ఉల్లి పండించేటువంటి జిల్లాలో కర్నూలు జిల్లా మొదటగా ఉంటుంది. అయితే పండించినటువంటి పంటని మార్కెట్లోకి తీసుకురావడంతో కేవలం 1200కి అది మార్కెట్ ద్వారా కొనుగోలు చేస్తుండడంతో రైతులకు మాత్రం గిట్టుబాటు ధరలకు లేవు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు 1000 టన్నుల ఉల్లి మార్కెట్ కు చేరుకోవడం జరిగింది. మార్కెట్ లో మొత్తం ఉల్లి నిల్వ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్స్పోర్ట్ లేకపోవడం, అదే విధంగా ఏదైతే వ్యాపారులు కొనుగోలు చేయకపోవడంతోనే ఈ సమస్య ఏర్పడిందని రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పిసిసి అధ్యక్షుడు షర్మిల కూడా కర్నూలు ఉల్లి మార్కెట్ కు చేరుకోవడం జరిగింది. రైతులతో కానీ చర్చించడం జరిగింది. రైతులు మాత్రం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రతి సంవత్సరం కూడా అతివృష్టి అనావృష్టితో తాము ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అలాంటి సందర్భంలో ఇప్పుడు కేవలం మార్కెట్ ధర ప్రకారం 600 రూపాయలకి కింటా కొనుగోలు చేయడంతో మార్కెట్ మిగతా 12,000 ఇస్తుంది. అందుకని ఈ క్రాప్ ఎవరైతే రైతులు ఈ క్రాప్ ద్వారా చేసుకున్నారో వారికి మాత్రమే అకౌంట్ లో పడుతుంది అనేది అధికార యంత్రాంగం చెబుతూ ఉంది. అయితే మార్కెట్ ఇప్పటికీ దాదాపు 3 రోజుల నుండి కొనుగోలు చేయడం లేదు అనేది రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. గిట్టుబాటు ధర కల్పించడం లేదు. ఆ 1200 రూపాయలు కొనుగోలు చేస్తే మాత్రం తమకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాము. దాదాపు ఎకరాకి 1,00,000 నుండి 1.5 లక్షల రూపాయలు పెట్టుబడి అవుతున్నాయి. ఇప్పటికే ఎరువులు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, కూలీలు పెద్ద ఎత్తున పెరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ ఉల్లి మాత్రం ధరలు పెరగడం లేదని రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 3-4 రోజుల నుండి మార్కెట్ లో పడిగాపులు కాస్తున్నప్పటికీ తమకు కొనుగోలు చేయడం లేదనేది రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇతర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున ఉల్లి తీసుకువస్తుంటారు. ఆ పశ్చిమ ప్రాంతం పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయము, కోడుమూరు, కర్నూలు, ఆలూరు తదితర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున ఉల్లి ఇక్కడికి మార్కెట్ కు తీసుకొస్తుంటారు. మార్కెట్ లో తీసుకొచ్చినటువంటి ఉల్లికి కేవలం 1200 రూపాయల ధర నిర్ణయించడంతో తాము ఇబ్బందులకు గురవుతున్నాము. తీసుకొచ్చినటువంటి ఉల్లికి సరైన ధర లేదు. ఉల్లి తీసుకొస్తున్నటువంటి ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఏదైతే వాహనాలు తీసుకొస్తున్నామో ఆ ఈ లారీలు అయితేనేమి, అదేవిధంగా ఆటోలు, తదితర వాహనాల ద్వారా తీసుకొస్తున్నటువంటి తమకు సరైనటువంటి గిట్టుబాటు ధరలు లేదు. దాదాపు 3000 రూపాయలు ఉంటే మాత్రమే గిట్టుబాటు అవుతుంది. పండించినటువంటి పంటకి ధర లేకపోవడంతో తమకు ఆత్మహత్యలే శరణ్యమంటూ రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న సందర్భం కనిపిస్తుంది.
Okay
ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. 1200 గిట్టుబాటు కాదు, నుండి 3000 కొనుగోలు చేస్తేనే ఉపయోగం ఉంటుంది. మార్కెట్ లో తెచ్చినటువంటి సరుకు కూడా కేవలం పెద్ద ఎత్తున లాట్లు ఉండేవి మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. 50, 100 లాట్లు ఉన్నటువంటివి కొనుగోలు చేయడం లేదనేది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఆ గ్రేడింగ్ చేసినటువంటి ఉల్లి కూడా సరైన ధరలు కొనడం లేదు అనేది రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ఉల్లికి గిట్టుబాటు ధర కల్పించాలి.
okay
రైతులను ఆదుకోవాలంటే ఖచ్చితంగా 2000 నుండి 3000 కొనుగోలు చేస్తేనే ఉల్లికి ఉపయోగం ఉంటుంది అనేది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మార్కెట్ లో కనిపిస్తూ ఉంది. సునీల్.
okay Prasad.